హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకోసం ఒక స్పెషల్ కర్రీ అండి. అదేనండి పండు గొప్ప చేప ఇగురు. ఈ చేప చాలా టేస్టీగా ఉంటుందండి. కాస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఓయ్. కాస్ట్ మాత్రం ఏదో తక్కువ ఉంటుందని మాత్రం అనుకోవద్దు, అది చాలా చాలా రేటుగానే ఉంటుంది. ఈ చేప మట్టుకు అన్ని సీజన్లలోనూ దొరుకుతుంది, అందరికీ అందుబాటులోనే ఉంటుంది. కాకపోతే ఈ రేట్ మాత్రం ఎక్కువే ఉంటుంది. మీరు కూడా దగ్గరలో ఉంటే ట్రై చేయండి. ఈరోజు రోజు కిచెన్లోనే వండి మీకు చూపిస్తుంటే బోర్ కొడుతుంది కదా, అందుకని ఈరోజు మా గార్డెన్లో ఇలా కుకింగ్ ప్లాన్ చేశాను. మా గార్డెన్ చూస్తూ మీరు కూడా నా వంటను చూస్తూ ఎంజాయ్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా అయితే నేను చేసినట్టు చేస్తే మీకు ఖచ్చితంగా టేస్ట్ అయితే వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, కర్రీలో ఏమైతే వేయాలో అవన్నీ కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నాను. బయట స్టవ్ ఒకటి చిన్నది ఒకటి తీసుకొచ్చి పెట్టేశాను. దానిపైన ఇలా బాండీలు పెట్టి ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆనియన్స్ వేసి హై ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేయాలండి. ఎప్పుడు కూడా ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు మూత అయితే పెట్టకూడదు. మీరు గమనించవలసిన విషయం ఎప్పుడు ఒకటే చెప్తూ ఉంటాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టిన టమాటాలు, ఏంటంటే చేపల్లో టమాటా కంపల్సరీ మా సైడ్ వాళ్ళు అయితే వేస్తూనే ఉంటామండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కాకపోతే టమాటా వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఏంటి మేడం మీ ఛానల్లో ఫిష్ కర్రీస్ తప్ప వేరే ఏమి చేయరా అంటే చేస్తానండి, అవి కూడా చేస్తాను. ఎక్కువ అంటే మాకు సీ ఫుడ్డే దొరుకుతుందని చెప్పాను కదా, ఎక్కువ ఫిష్కి సంబంధించిన కర్రీస్ ఎన్ని రకాల ఫిషెస్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా నా ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను వీడియోస్. మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఎప్పుడో ఒకటి అడుగుతున్నానండి మిమ్మల్ని, ఒక లైక్ కొట్టండి ప్లీజ్. ఎందుకంటే చాలా కష్టపడి చేస్తున్నాను కదా, మీరు చూసేవాళ్ళు చిన్న లైక్ కొడితే ప్రాబ్లం లేదు కదండి. అంటే అడుగు ఎలాగ అస్తమానం అడుగుతున్నానని ఏమనుకోవద్దు, ఎందుకంటే ఛానల్ కొత్తగా పెట్టాను కాబట్టి కొంచెం సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉంటే అది పాపులర్ అవుతుందని చెప్పి అన్నాను కదండి. అందుకనేసి సబ్స్క్రైబర్స్ ఎక్కువ వచ్చేలాగా నేను కొంచెం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి నా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి ప్లీజ్ అండి, ప్లీజ్ రిక్వెస్ట్. ఎప్పుడు చూసినా ఈ మేడం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న మాట తప్ప ఇంక వేరేదా లేదా అని మీరు అనుకోవద్దు దయచేసి. ఎందుకంటే నా ఛానల్ ఎప్పుడెప్పుడే కదండి పెట్టి అన్ని వీడియోస్ చేస్తున్నాను, చాలా కష్టపడి చేస్తున్నాను. నా కష్టానికి ఇచ్చే ప్రతిఫలం అంటూ ఉంటే మీరు ఒక లైక్, అదేవిధంగా సబ్స్క్రైబ్ మాత్రమే అండి. చూసారు కదా కర్రీ అయితే ఏ రకంగా చేయాలో ప్రతిదీ కూడా పిన్ టు పిన్ నేనైతే వీడియోలో చూపిస్తున్నాను. వీడియో కనుక స్క్రిప్ట్ చేశారంటే మీకు అసలు అందులో వేసేది ఒకటి మిస్ అయినా కూడా టేస్ట్ అయితే రాదు. కాబట్టి వీడియో ఫుల్గా చూడండి దయచేసి. చూసిన తర్వాత నా స్టైల్లో మీరు చేశాక కర్రీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియపరచండి. నేను చేసే విధంగా ఒకటి కూడా మిస్ అవ్వకుండా చేస్తే ఖచ్చితంగా నేను చేసిన కర్రీ మీ ఇంట్లో ఉన్నట్లే.
చేపలు ఇగురు కదండి, ఇగురులో కొద్దిగా వాటర్ తక్కువే వేసుకోవాలి. ఎక్కువ వేస్తే మళ్ళీ ఆ చేప విడిపోయి అయితే టేస్ట్ అయితే ఉండదు. కాబట్టి కొద్దిగా వాటర్ తక్కువ వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే కుకింగ్ చేయాలి. చూసారు కదా కొత్తిమీర ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా. చేపల కూరకి మరీ ముఖ్యమైనది ఏదైనా ఉంది అంటే అందులో వేయాల్సింది ఖచ్చితంగా కొత్తిమీరేనండి. కొత్తిమీర వేయకపోతే ఆ చేపల కూరలో ఏదో ఒకటి లేనట్టే ఉంటుంది. అబ్బా చేపల కూర అంత నీట్గా చక్కగా కుక్ అవుతుంది కదా, అసలు చూస్తుంటే తినాలనిపించట్లేదా మీకు? నాకైతే అది వండుతుంటేనే తినాలనిపిస్తుందండి. కుకింగ్ వీడియోస్ ఫాలో అవడమే కదండి, అందులో ఏమైనా మైనస్లు ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి. అదేవిధంగా పాజిటివ్గానే పెట్టండి, నెగిటివ్గా అయితే పెట్టద్దు దయచేసి. నా శ్రమని మీరు గుర్తించకపోయినా పర్వాలేదు కానీ అసలు ఎవరో కూడా తక్కువ చేసి మాట్లాడొద్దు దయచేసి. ఏమైనా లోపాలుంటే తెలియపరచండి, నేను ఇంప్రూవ్ చేసుకుంటాను అంతవరకే. ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయిందండి. మీకు కనుక నచ్చినట్లయితే ఈ కర్రీ నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.